తెనాలిలో గీతాంజలి ఆత్మహత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే గీతాంజలి ఆత్మహత్యకు ప్రోత్సహించారో, గీతాంజలి ఆత్మహత్య కారణభూతులయ్యారు. ఎందుకంటే గీతాంజలిని ఆమె జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పరిపాలనని, ఆమె పేద ప్రజలకి జగన్ జగనన్న ఇస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు, పట్టాల విషయంలో కానివ్వండి, నవరత్నాల అమల్లో కానివ్వండి, జగనన్న చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని ఆమె పొగిడినందుకు ఈ జనసేన, అదేవిధంగా టీడీపీ, బీజేపీ మూకలు ఆమె మీద సోషల్ మీడియాలో చేసిన హెరాస్మెంట్ని ఆమె తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడింది. దానికి కారణం అక్కడ లోకల్గా ఉన్న సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎల్లో మీడియా ఏదైతే ఉందో, ఎవరైతే ఆమెని ప్రొవోక్ చేసి ఆమెని మరి ఆమె కార్నర్ చేసి మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆమె ఆత్మ క్షోభించి ఆత్మహత్యకి కారణమైన ఎవరైతే సోషల్ మీడియాలో ఆమె మీద పెట్టినటువంటి కామెంట్స్ పెట్టినటువంటి వ్యక్తులందరినీ కూడా దోషులుగా శిక్షించి హత్యానేరం మోపాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను, పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you, super.